నేను చదివే రోజుల్లో మా సార్ ఒక మాట అనేవాడు, అరే కూర్చొని పన్నెండు గంటలు చదవండి రా అనేవాడు. సార్ పన్నెండు గంటలు చదవండి చాలా కష్టం సార్ అంటే ఒక మాట అన్నాడు, పన్నెండు గంటలు చదువు, చదవకపోతే ఆ కుర్చీలో చచ్చిపోవాలి కూర్చొని, నీ వల్ల మీ అమ్మ నాన్నకి ఏ లాభం కూడా లేదు. చదివితే పన్నెండు గంటలు చచ్చినట్టు చదువు, చదవలేవా కుర్చీలో చచ్చిపో, రోజు బాధపడతారేమో, పది సంవత్సరాలు ప్రశాంతంగా ఉంటారు. మళ్ళీ నువ్వు ఇక్కడ చదివి నీకు ఉద్యోగం రాకపోతే మళ్ళీ నీ మీద తల్లిదండ్రులు పెట్టుబడి పెట్టి ఎన్ని బాధలు పడాలరా నిన్ను కన్నందుకు వాళ్ళు. ఆ మాట నన్ను చాలా బలంగా ఆకట్టుకుంది ఆ రోజు. ఈరోజు యవనస్తులు కూడా దేవుని వాక్యం చెప్తుంది, ఇదిగో మనం ఏ స్థితిలో ఉండాలి తెలుసా? మన యవన కాలంలో వచ్చేసరికి మన అమ్మ నాన్నకు పోతున్న స్థితి కాదంట, పేదవాళ్ళకి ఇచ్చే స్థితిలో ఉండాలంట. ఈ యవనస్తుడిలో ఉన్న ఒక బ్యూటిఫుల్ కోణం ఏంటంటే, ఇతని దగ్గర ఆస్తి ఉంది, ఇచ్చే మనసు అయితే మంచి యవన కాలంలో అధికారిగా ఉన్నాడు, ఆస్తి అయితే ఉంది, తన బతకడానికి బాగుంది, కానీ పేదవాళ్ళకి ఇచ్చే స్థితిలో లేడు. దేవుని వాక్యం చెప్తుంది, యవన కాలము రాగానే మనం సంపాదించగలగాలి, తల్లిదండ్రులు పెట్టగలగాలి. అలాగే కాకుండా అవసరతలో ఉన్న బీదలకు మనం ఇవ్వగలిగేటువంటి వారుగా ఉండాలి. మరి ఇస్తున్నామా అని అంటే లేదు.